అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు రోజున ధనత్రయోదశి రానుంది. ఆ రోజున బంగారం కొనలేని ఆడవారైనా సరే, మగవారైనా సరే ఈ యొక్క చిన్న పనిని చేయడం ద్వారా ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం పొందాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీకు వంద కిలోల బంగారం కొన్న పుణ్యం దక్కడం ఖాయం. ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ధనత్రయోదశి అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ధనత్రయోదశి పేరులోనే ఉంది ధనం. అయితే ఈ ధనత్రయోదశి రోజున, అందులోనూ దీపావళి ధనత్రయోదశి అనగానే లక్ష్మీదేవి యొక్క నిండు దీవెనలు కురిపించడానికి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో, నియమనిష్టలతో పూజిస్తారో వారింట్లో కొలువై ఉంటుంది. సో ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలి అంటే ఈ ఈ నియమాలు పాటించాలి. అందులోనూ ఐదు రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీ జీవితంలో విజయాలతో పాటు ధనవంతులు కూడా అవుతారు. సో ఆ pariharam ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీపావళి రోజున దీపాలు సాయంకాలాన తప్పకుండా వెలిగించాలి. దీపాలను వెలిగించేటప్పుడు ఆ దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యి నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించడం ద్వారా మీ ఇంట్లో ఎలాంటి శని ప్రభావం, శని దోషాలు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఇక దీపావళి రోజు సాయంకాలాన మినిమం ఐదు దీపాలను కంపల్సరీ ఉంచాలి. అది కూడా మెయిన్ డోర్ దగ్గర, అంటే మన ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారం దగ్గర మినిమం ఐదు దీపాలను తప్పకుండా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగించి ఉండాలి. ఇక ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. అంతేకాకుండా ఇక గుమ్మానికి పసుపు కుంకుమ తప్పనిసరి రా రాయాలి. తర్వాత మామిడాకుల తోరణాలు అయితే ఖచ్చితంగా కట్టాలి. ఇలా కట్టడం ద్వారా ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇక ఐదు దీపాలు గుర్తుంచుకోండి, మర్చిపోకుండా. ఐదు దీపాలు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో ముట్టించిన తర్వాత గుమ్మానికి నీళ్లు చల్లి కడిగి పసుపు కుంకుమని రాసిన తర్వాత మామిడి తోరణాలు తప్పనిసరి కట్టి ఈ నియమాన్ని ప్రారంభించండి. తర్వాత ఈ పరిహారాన్ని చేయడం ద్వారా రెట్టింపు ఫలితాన్ని పొందడానికైతే అవకాశం ఉంటుంది. ఇక అదేంటో తెలుసుకుందాం. ఒక ఐదు రూపాయల కైనను తీసుకోవాలి. ఐదు రూపాయల కైనను తీసుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. చిన్నపాటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఐదు రూపాయల కైనును పెట్టాలి. అందులో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు, ఎరుపు రంగు పుష్పం ఒకటి ఉంచాలి. దాన్ని ఒక మూటలాగా పెట్టాలి. ఆ మూటను తీసుకెళ్ళి ఈశాన్యం దిశలో పెట్టాలి. మనందరికీ తెలిసిందే కదా, ఈశాన్యం దిక్కు అంటే ఆ లక్ష్మీ గణపతి యొక్క స్థిరమైన నివాసంగా పరిగణించబడింది. అయితే ఈశాన్య దిక్కున ఉంచాలి. మీకు ఈశాన్య దిక్కున ఉంచడం ఇబ్బందిగా అనిపిస్తే, ఆ ప్రదేశం బహిరంగ ప్రదేశంగా అనిపిస్తే ఇక శంకుమూలన అయినా పెట్టుకోవచ్చు. శంకుమూలను పెట్టుకోవడం ద్వారా కూడా ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఇలా చేయడం ద్వారా సాక్షాత్తు వంద కిలోల బంగారం కొన్న punyam అయితే దక్కించుకున్న వారు అవుతారు. సో త్వరపడండి. ఇక ఆ లక్ష్మీ కటాక్షం పొందాలి అనుకునేవారు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఇక వచ్చే సంవత్సరం ఈ Dhanatrayodashi రోజున మీరు నిజంగానే బంగారం పైన బంగారం కొనడం ఖాయం. ఒకసారి ఈ పరిహారాన్ని పాటించి చూడండి.